టీటీడీ మాజీ ఈవో ఎల్వీ సుబ్రహ్మణ్యం కీలక వ్యాఖ్యలు చేశారు. సామాన్య భక్తులకు రెండు మూడు గంటల్లో శ్రీవారి దర్శనం అసంభవమన్నారు. ఏఐ దర్శనం ఆలోచనను టీటీడీ విరమించుకోవాలని అన్నారు ఆయన. అంతేకాదు, ఏఐ టెక్నాలజీ ఉపయోగించిన శీఘ్ర దర్శనం కష్టమన్నారు. అమలు సాధ్యం కాని ఆలోచనకు టీటీడీ స్వస్తి పలకాలన్నారు. ఇక భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఎల్వీ సుబ్రహ్మణ్యం టీటీడీని కోరారు. టీటీడీ మాజీ ఈవో ఎల్వీ సుబ్రహ్మణ్యం కీలక వ్యాఖ్యలు చేశారు. సామాన్య భక్తులకు రెండు మూడు గంటల్లో శ్రీవారిని దర్శించుకోవడం అసంభవం అన్నారు. ఇక ఏఐ దర్శనం ఆలోచనను టీటీడీ విరమించుకోవాలంటూ ఆయన మాట్లాడారు. అంతేకాకుండా ఏఐ టెక్నాలజీ ఉపయోగించినా కూడా శీఘ్ర దర్శనం కష్టతరమంటూ మాజీ ఈవో వ్యాఖ్యలు చేయడం జరిగింది. అమలు సాధ్యం కాని ఆలోచనకు టీటీడీ స్వస్తి పలకాలన్నారు ఆయన.
నేను వస్తున్నప్పుడు దారిలో భక్తుల సంభాషణ, తిరుమలలో దర్శనాన్ని మూడు గంటల లోపల గంట లోపల చేయించగలుగుతాము అనే ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు. నాకు తెలిసినంత వరకు అది అసంభవం. దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు. ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో. కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు. కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి ఇవాళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే. కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది.
ఇక టీటీడీ మాజీ ఈవో ఎల్వీ సుబ్రహ్మణ్యం కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
మాధవి, తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే స్వామివారి దర్శనంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అమలు చేయాలని ఆలోచన చేస్తుందో అటువంటి ఆలోచనలు విరమించుకోవాలని మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యము టీటీడీకి ఒక సూచన చేశారు. ఆయన సీనియర్ ఐఏఎస్ అధికారి, టీటీడీలో చాలా కాలం పాటు ఈవోగా పనిచేశారు. అయితే ఇవాళ ఉదయం ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానము ఆలోచన అంటే ఒక గంట మూడు గంటల్లో స్వామివారి దర్శనం చేయించాలని చేస్తున్న ఆలోచన అది ఆచరణ సాధ్యం కాదని ఆయన తేల్చి చెప్పారు. గతంలో ఎందరో చైర్మన్లు, ఈవోలు ఇటువంటి ప్రయత్నం చేశారు. అంటే టీటీ శ్రీవారి ఆలయంలో కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు దాటి మనము స్వామివారిని దర్శించ దర్శనం చేయించడము అసంభవం అది. కాబట్టి ఇప్పుడు ఇస్తున్న సమయం అంటే ఏదైతే టైం స్లాట్ ఇవన్నీ కూడా భక్తులకు ఆమోదమే, దీన్నంతా కూడా భక్తులు ఆమోదిస్తున్నారు. టీటీడీ ఇటువంటి అంటే త్వరగా దర్శనం చేయిస్తామని చేస్తున్న ప్రయోగాలు విరమించుకోవాలి. దీంట్లో టీటీడీ ధనాన్ని కూడా వృధా చేయొద్దు, ఇది ఆచరణ మాత్రం సాధ్యం కాదని ఆయన తేల్చి చెప్పారు. మొత్తం మీద గత కొంతకాలంగా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అమలు చేసి అంటే ఆ విధానం ద్వారా కేవలం గంటలు